చాలామంది సంస్కారవంతులు విద్య లేకపోయినా సంస్కారంగా ప్రవర్తిస్తారు కానీ చదువుకొని కూడా సంస్కారం లేని వాళ్ళని మరి దేశమే కాదు ప్రతి ఒక్కరూ గర్హిస్తారు సో ఇప్పటికీ మనం తప్పనిసరిగా ఆ అంశాలు దృష్టిలో పెట్టుకుందాం మంత్రివర్యులు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రుల వారు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు విచ్చేస్తున్నారు వారికి హృదయపూర్వక స్వాగతం అలాగే ప్రవచన వాచస్పతి గౌరవనీయులు బ్రహ్మశ్రీ చాంద్రరావు గారు ఈ రోజు విచ్చేశారు వారికి అందరికీ మనం హృదయపూర్వక స్వాగతాన్ని నమస్సులతో తెలియజేసుకుందాము అలాగే మరి విచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ఆహ్వానం వారిని వేద మంత్రాలతో పూర్ణ కుంభంతో వేదిక మీదకు స్వాగతం తెలియజేశాము వారు ఆశీనులై ఉన్నారు మొదటగా వారికి ఒక చిన్న స్వాగత నృత్యాన్ని ప్రదర్శించడానికి చిన్నారులు విచ్చేస్తున్నారు వారి స్వాగత నృత్యాన్ని ఇప్పుడు వారు ప్రదర్శిస్తారు గౌరవనీయ సభ్యులు విజయవాడ శ్రీ ేని శివనాథ్ గారు వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం ఈనాటి అత్యుత్తమ సభా కార్యక్రమానికి అధ్యక్షులుగా వ్యవహరించడానికి విచ్చేశారు ప్రభుత్వ విప్ ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు విజయవాడ సెంట్రల్ గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు విచ్చేశారు వారి ఆధ్వర్యంలో ఈనాటి సదస్సు అత్యంత వైభవంగా జరగబోతుంది వారికి కూడా హృదయపూర్వక స్వాగతం మరి వారికి స్వాగతం తెలియచేయటానికి సంప్రదాయ నృత్యంతో చిన్నారులు సిద్ధంగా ఉన్నారు వారి నృత్య ప్రదర్శన చేస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని సగౌరవంగా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తూ అలాగే ఈనాటి ముఖ్య అతిథి వరణ్యులు గౌరవనీయులు మానవ వనరుల అభివృద్ది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ శాఖల మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ చిన్నారుల ప్రియతమ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారిని సగౌరవంగా మనందరి కరతాళద్వర్ల మధ్య వేదిక మీదకు స్వాగతం తెలియజేసుకుంటున్నాము వెల్కమ్ సార్ అలాగే మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు విజయవాడ గౌరవనీయులు శ్రీ కేసినేది కేసినేని శివనాథ్ గారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని వేదిక మీదకు రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాము వెల్కమ్ సార్ అలాగే మరి పాఠశాల విద్యాశాఖను అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తూ అలాగే ఉన్నత విద్య మరియు నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ కోన శశిధర్ గారిని సగౌరవంగా వేదిక మీదకు మనందరి కర్తల మధ్య ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము అలాగే గౌరవనీయ డైరెక్టర్ పాఠశాల విద్య ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ విజయరామరాజు గారు ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదిక మీదకు స్వాగతం తెలియజేస్తున్నాం అలాగే కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా గౌరవనీయులు డాక్టర్ జి లక్ష్మీసా ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము అలాగే స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ బి శ్రీనివాసరావు గారు ఐఏఎస్ వారిని సగౌరవంగా సగర్వంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేస్తున్నాం మనందరి కరతాళ ధ్వన్లతో హృదయపూర్వకంగా మరొక్కసారి వారందరికీ వందనలు తెలియజేసుకుందాము వెల్కమ్ సార్ మొదటగా మరి జ్యోతి ప్రకాశనంతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము మన మీ దివ్య హస్తాలతో ఆ జ్యోతులు వెలిగించవలసిందిగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము సాధయా బృహజ్యోతి సాధయా ఉదో నిర పశుకశ్చ మహ్యమావీవనం చిశో దిశ మానో హి పుంసే జాత వేదో కామ స్వంపురు జగత్ ఒక్క జ్యోతి వేవేల జ్యోతులను వెలిగించటానికి కారణమవుతుంది విద్యాశాఖలో చదువుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ ఎందరెందరికో విద్యాదానం చేయగలుగుతారు ీనామీయవతూ ఆ నో దివో బృహత పర్వదా సరస్వతీయ జాగన్య యజ్ఞం హవందేవీషాణృదా సరీ శృణోరు మాత వాజే సరస్వతి మాతకు పరిమళ భరత పుష్పహారం తోటి నమస్సులు అర్పిస్తూ మనసా వాచు పవన్ భవదీ చంద్రమావాన్

అథా సోమస్య ప్రయతి ్యామి్రామంజనయా నవ్యం నింద్రాన వతింపు దాసత్ని రథోనుతమ్ సాకేకర్మణ శుచిన్న స్వన్నవ జాత మధ్యేంద్రాని వృత్రణ జుషేధ

क्षेत्रस्य पतिना वयगुहिते नैव दयामसि गामश्वं बोषयित्मा स नो मृगा क्षेत्रस्य पदे मधुमन्त मूर्मिन्धेन वपय अस्मासु धुक्ष्वा मृषश्च संघृतमिव सुपूत मृतस्य नः पदयो मृणयन्तु अग्ने सुपथा राये अस्मान् विश्वानि देव विजनानि विद्वान् योऽध्यस्मज्जोरान मे न भूयिष्ठान्ते न मुक्तिम् विधेम आदेवानामपि बन्धामगन्मयच्छक्नवा मतनु प्रवोढुम् अग्निर्विद्वान् जात्से दोह तासो अध्वरान् स कल्पयाति यद्वा ऐष्ठन् तदग्नये बृहदर्च विभावसो

अग्निष्टद्विश्वमावृणाति विद्वान् येभिर्देवा कल्पयादियं वै रजता असौ हरिणी यद्रुक्मो भवतः आभ्यामेवै नमुभयतः परिगृह्णाति वरुणस्य वा अभिषिच्यमानस्यापः इन्द्रियम् वीर्यन् निरघ्नन् तत् सुवर्णकुम् हिरण्यमभवत्